Hey friends, welcome to my channel Inspiring Words by Annu. మీకు తెలుసా, మనకు తెలియకుండా సొసైటీలో చాలామంది డిప్రెషన్ ఇంకా లోన్లీనెస్తో సఫర్ అవుతూ ఉన్నారు. డే టు డే లైఫ్లో వాళ్ళు మనకు నార్మల్గా కనిపిస్తూ ఉన్నా కూడా స్టిల్ డీప్ డౌన్ వాళ్ళు చాలా మనోవేదనకు ఇంకా సంఘర్షణలకు లోనవుతూ ఉంటారు. ఒకవేళ మీరు కూడా అలా డిప్రెషన్కి ఇంకా లోన్లీనెస్కి కనుక గురవుతూ ఉంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మీరు ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. మీ డిప్రెషన్ని హీల్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు లైఫ్లో సంతోషంగా ఇంకా ప్రశాంతంగా జీవించగలుగుతారు. సో నేను ఈరోజు డిస్కస్ చేసే బుక్లో కూడా బుక్ యొక్క ఆథర్ డిప్రెషన్ ఇంకా లోన్లీనెస్కి లోనవుతుంది. ఒక టైంలో తనకి బ్రతకాలన్న ఆశ కూడా వదులుకుంటుంది. అలాంటి టైంలో తను డిప్రెషన్ నుంచి బయటకు ఎలా వచ్చింది, చిన్న చిన్న ఆనందాలు తన జీవితంలో ఎలా ముందుకు నడిపాయి, సైక్రియాటిస్ట్ సహాయంతో థెరపీ సెషన్స్ తీసుకొని తను ఎలా హీల్ అయింది, ఇవన్నీ ఆథర్ తన బుక్లో వివరించింది. తను సైక్రియాటిస్ట్తో చేసిన కన్వర్జేషన్స్ ఇంకా తను డిప్రెషన్తో పోరాడి హీల్ అయిన తీరు, ఇవన్నీ కనుక మీరు కూడా మీ లైఫ్లో అప్లై చేస్తే మీరు కూడా మీ డిప్రెషన్ ఇంకా లోన్లీనెస్ నుంచి దూరం అవ్వచ్చు. సో ఈరోజు మనం డిస్కస్ చేసుకునే బుక్ నేమ్ ఏంటంటే I want to die but I want to eat tteokbokki. ఈ బుక్ నేమ్ ఫన్నీగా ఉంది కదా. యాక్చువల్గా ఇది కొరియన్ ఆథర్ అయిన బెక్ సె-హీ అనే ఆథర్ రాశారు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఆథర్ బెక్ సె-హీకి ఇంకా సైక్రియాటిస్ట్కి మధ్య జరిగిన థెరపీ సెషన్స్ కన్వర్జేషన్ని చూద్దాం. ఆ తర్వాత నేను ఈ బుక్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, అవి మన లైఫ్లో అప్లై చేసి డిప్రెషన్ నుంచి ఎలా దూరం కావచ్చో వివరిస్తాను. సో లేట్ చేయకుండా మన బుక్ సమ్మరీని స్టార్ట్ చేసేద్దాం. బెక్ సె-హీ తన డిప్రెషన్కి థెరపీ సెషన్స్ తీసుకుంటున్నప్పుడు డాక్టర్కి ఇంకా బెక్ సె-హీకి మధ్య జరిగిన సంభాషణల్ని ఒకసారి చూద్దాం. ఫస్ట్ బెక్ సె-హీ సైక్రియాటిస్ట్ని కన్సర్న్ అయ్యాక సైక్రియాటిస్ట్ బెక్ సె-హీకి ట్రీట్మెంట్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. మొదటగా సైక్రియాటిస్ట్ బెక్ సె-హీని ఏమడుగుతాడంటే, బెక్ సె-హీ ఒకసారి చెప్పండి, మీకు చావాలని ఉంది అన్నారు, అయినా కూడా తెగ్బొక్కి తినాలని అంటున్నారు, ఒకసారి దీనికి అర్థం ఏంటో చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు బెక్ సె-హీ ఏమని చెప్తుందంటే, నాకు జీవితం అంటే చాలా భారంగా అనిపిస్తుంది, కానీ నేను కంప్లీట్గా గివప్ చేయలేదు. ఏవో చిన్న చిన్న ఆనందాలు నన్ను ఇంకా ముందుకు నడిపిస్తున్నాయి. నా ఇష్టమైన ఫుడ్ తెగ్బొక్కి తిన్నప్పుడు దాని వామ్త్ ఇంకా టేస్ట్ నాకు జీవితం పట్ల ఇంకా ఆశను పెంచుతున్నాయని చెప్తుంది. ఆ తర్వాత సైక్రియాటిస్ట్ మళ్ళీ బెక్ సె-హీతో ఏమంటాడంటే, ఎగ్జాక్ట్లీ, సో డీప్ డౌన్ మీరు ఇంకా చావాలని అనుకోవట్లేదు, మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా హ్యాపీనెస్ని కోరుకుంటున్నారు, ఇది హీలింగ్లో భాగమని చెప్తాడు. నెక్స్ట్ సైక్రియాటిస్ట్ బెక్ సె-హీని ఏమని అడుగుతాడంటే, మీరు తరచుగా మీరు వర్త్లెస్ అని, మీకు ఎటువంటి వాల్యూ లేదని అనుకుంటున్నారు. అప్పుడు బెక్ సె-హీ ఏమని ఆన్సర్ ఇస్తుందంటే, సొసైటీలో నా చుట్టూ ఉన్న వాళ్ళు ఇంకా నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా చాలా సక్సెస్ అవుతున్నారు, నేనే వెనుకబడిపోయానని నాకు అనిపిస్తుందని చెప్తుంది.
అప్పుడు సైక్రియాట్రిస్ట్ ఏమని అంటాడంటే, మీరు ఇతరులతో కంపారిజన్ చేసుకోవడం వల్ల, పోల్చుకోవటం వల్ల మీరు సంతోషాన్ని కోల్పోతారు, మీరు సంతోషంగా ఉండలేరు. కంపారిజన్ అనేది మీ హ్యాపీనెస్ని చంపేస్తుంది. సో ఇతరులతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళ జర్నీ వేరు, ఇంకా మీ జర్నీ వేరు. వేరొకరి చాప్టర్ 30ని మీ చాప్టర్ 1తో కంపేర్ చేయకండి అని చెప్తాడు. నెక్స్ట్ కన్వర్జేషన్లో సైక్రియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, కొన్నిసార్లు మనకు లైఫ్ చాలా భారంగా అనిపిస్తుంది, ఇంకొన్నిసార్లు జీవితం చాలా తేలికగా ముందుకు సాగిపోతుంది. అలాగే హీలింగ్ అనేది స్ట్రైట్ పాత్ కాదు, ఒకే టైంలో ఒక్కసారిగా జరగదు, ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ జరుగుతుంది అని చెప్తాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, సో నా జీవితంలో నేను అనుభవిస్తున్న బ్యాడ్ టైంని నేను బ్లేమ్ చేయకూడదా అని అడుగుతుంది. అప్పుడు సైక్రియాట్రిస్ట్ ఏమంటాడంటే, ఎగ్జాక్ట్లీ మీరు హీల్ అవుతున్నారు, సో ఈ హీలింగ్లో భాగంగా మీరు చిన్న చిన్న విజయాలను కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటాడు. తర్వాత నెక్స్ట్ కన్వర్జేషన్లో సైక్రియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, మీరు చాలా అతిగా ఆలోచిస్తారు కదా, ఎందుకు అలా ఆలోచిస్తారు, ఏమైనా చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, నేను నా కొలీగ్స్తో ఇంకా నా రిలేటివ్స్తో జరిగిన సంభాషణల్ని నేను పదే పదే ఆలోచిస్తూ ఉంటాను. నేను హర్ట్ అయిన సందర్భాలని మళ్ళీ మళ్ళీ ఆలోచించి అతిగా బాధపడిపోతూ ఉంటాను అంటుంది. అప్పుడు సైక్రియాట్రిస్ట్ ఏమంటాడంటే, దాన్ని రుమినేషన్ అని అంటారని, ఇలా చేయకూడదని, అది మిమ్మల్ని మీ ఎనర్జీని తినేస్తుందని చెప్తాడు. వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దని చెప్తాడు. నెక్స్ట్ కన్వర్జేషన్లో సైక్రియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, మీరే అన్ని తప్పులకు బాధ్యులని మీరు అంటున్నారు కదా, మీరు బలహీనులని కూడా అంటున్నారు, మీరు చాలా వీక్ అని అంటున్నారు, ఎందుకు ఇలా అంటున్నారని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి ఏమని అంటుందంటే, ఎందుకంటే జీవితంలో నేను చాలా భయపడిపోయాను, నేను నాలా ఉండటానికి ప్రయత్నించి ప్రయత్నించి భయపడుతున్నాను అని చెప్తుంది. అప్పుడు సైక్రియాట్రిస్ట్ బెక్సెహికి ఏమని ధైర్యం చెప్తాడంటే, ధైర్యవంతుడు ఎవరంటే అసలు ఏ భయం లేనివాడు ధైర్యవంతుడు కాదు. ధైర్యవంతుడు ఎవరంటే ఎన్ని భయాలున్నా కూడా తన భయాలన్నిటినీ అధిగమించి జీవితంలో నిలదొక్కున్నవాడే ధైర్యవంతుడు అని చెప్తాడు. అప్పుడు బెక్సెహికి కొంచెం ఊరటగా అనిపిస్తుంది. సైక్రియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, హ్యాపీనెస్ అనేది పర్మనెంట్ కాదని చెప్తాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, అంటే సంతోషాన్ని మనం పర్మనెంట్గా పొందలేమా అని అడుగుతుంది. అప్పుడు సైక్రియాట్రిస్ట్ ఏమంటాడంటే, ఎగ్జాక్ట్లీ సాడ్నెస్, హ్యాపీనెస్, పీస్ ఈ ఎమోషన్స్ అన్నీ టెంపరరీ అని చెప్తాడు. ఇంకో కన్వర్జేషన్లో సైక్రియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, మీరు మీ లైఫ్లోంచి మాయమవ్వాలి అనుకున్నారు. యాక్చువల్గా మీరు మాయమవ్వాలనుకున్నది మీరు కాదు, మీరు మీ బాధలు, మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న బాధలు ఇంకా సఫరింగ్స్ ఏమైతే ఉన్నాయో అవి మాయమవ్వాలి అనుకున్నారని చెప్తాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, that make sense, నా జీవితంలో ఈ బాధలు ఇంకా ఈ కష్టాలు ఏవైతే ఉన్నాయో ఇవే మాయమవ్వాలి అని నేను అనుకుంటున్నానని బెక్సెహి సైక్రియాటిస్ట్తో అంటుంది.
సో అప్పుడు సైకియాట్రిస్ట్ ఏమంటాడంటే, మీ లైఫ్లోని బాధలు ఇంకా మీరు పడుతున్న డిప్రెషన్ ఏదైతే ఉందో అవి థెరపీ సెషన్లో మెల్లిమెల్లిగా హీల్ అవుతాయి అని చెప్తాడు. ఇంకో కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమని అంటాడంటే, మీరు ఒక్కోసారి ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా బిహేవ్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, అలా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, ఎందుకంటే ప్రతిదీ నాకు అందనంత దూరంలో ఉన్నట్టు అనిపిస్తుంది. సో నేను ఈ ప్రపంచంలో ఉన్నట్టు కాకుండా ఈ ప్రపంచానికి అవతల ఉన్నట్టుగా భావిస్తున్నానని బెక్సెహి చెప్తుంది. అప్పుడు సైకియాట్రిస్ట్ ఏమంటాడంటే, డిసోసియేషన్ ఫీలింగ్ అనేది అంటే దేనితో సంబంధం లేకుండా మనం ఉండటం అనేది ఇది టెంపరరీ ఫీలింగ్, దీన్ని హీల్ చేయవచ్చని, ఇది వీక్నెస్ కాదని చెప్తాడు. నెక్స్ట్ కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, కొన్నిసార్లు నేను దీనికి అర్హురాల్ని కాదు, నేను ఇది చేయలేను అని అనుకుంటారు కదా, ఇలా ఎందుకు అనుకుంటున్నారు, ఇది మీరు ఎక్కడి నుంచి ఫీల్ అవుతున్నారు, ఇలా ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి ఏమని అంటుందంటే, నా పాస్ట్లో జరిగిన, నా గతంలో నేను అనుభవించిన చేదు జ్ఞాపకాల వల్ల, ఇంకా నా జీవితంలో కొందరు నన్ను చులకనగా చూడటం వల్ల ఈ ఫీలింగ్ నాకు వచ్చిందని, అందుకని నేను అలా ఫీల్ అయ్యానని చెప్తుంది. అప్పుడు సైకియాట్రిస్ట్ ఏమని అంటాడంటే, వేరే వాళ్ళ అభిప్రాయాలతో మిమ్మల్ని మీరు చులకనగా చూసుకోకండి, అవి వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే, అవి వాళ్ళతోనే ఉంటాయి, దానివల్ల మీ పర్సనాలిటీ చేంజ్ కాదని చెప్తాడు. నెక్స్ట్ కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, మీరు కొన్నిసార్లు వీక్గా ఇంకా షేమ్ఫుల్గా ఫీల్ అవుతున్నట్లు చెప్తున్నారు, అలా ఎందుకు అని అడుగుతాడు. ఎందుకంటే నేను చాలాసార్లు నా లైఫ్లో స్ట్రగుల్ అయ్యాను, అందువల్ల నేను చాలా వీక్గా ఫీల్ అవుతున్నాను అని చెప్తుంది. అప్పుడు సైకియాట్రిస్ట్ ఏమంటాడంటే, వీక్గా ఫీల్ అవ్వటం అనేది తప్పు కాదని, ఇది హ్యూమన్ నేచర్లో భాగమని, దాన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్తాడు. ఇంకా దాన్ని ఓవర్కమ్ చేయాలని కూడా చెప్తాడు. నెక్స్ట్ కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, ఒకవేళ మీకు మీరు ఒక మంచి స్నేహితురాలైతే మీకు మీరు ఏమని అడ్వైజ్ ఇచ్చుకుంటారు అని చెప్తాడు. అప్పుడు బెక్సెహి ఏమంటుందంటే, నాకు నేను ఏమని చెప్పుకుంటానంటే, it's okay బెక్సెహి, నువ్వు నీ బెస్ట్ ఇస్తున్నావు, నీ జీవితంలో బాగా ట్రై చేస్తున్నావు, అలాగే ముందుకు వెళ్ళు, నీకు చాలా విలువ ఉంది, అందరూ నిన్ను ప్రేమించడానికి నువ్వు అర్హురాలు అని నాకు నేను చెప్పుకుంటాను అని బెక్సెహి చెప్తుంది. అప్పుడు సైకియాట్రిస్ట్ ఏమంటాడంటే, ఎగ్జాక్ట్లీ, సో ఇప్పుడు మీరు అదే మీతో చెప్పుకోండి అని అంటాడు. ఆ తర్వాత కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, కొన్నిసార్లు మీలో శక్తి లేనట్టుగా మీరు ఫీల్ అవుతారు కదా, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి ఏమని అంటుందంటే, నేను కొన్నిసార్లు గాలిలో తేలుతున్న ఆకులాగా ఫీల్ అవుతాను, నాపై ఎలాంటి కంట్రోల్ లేనట్టుగా నాకు అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, కానీ మీకు జీవితంలో చాలా చాయిసెస్ ఉన్నాయి, కొన్ని చాయిసెస్ మీ లైఫ్లో యాడ్ చేయడం వల్ల మీ లైఫ్కి ఒక మీనింగ్ వస్తుందని చెప్తాడు. మీరు పవర్లెస్ కాదని కూడా చెప్తాడు. ఆ తర్వాత కన్వర్జేషన్లో సైకియాట్రిస్ట్ బెక్సెహితో ఏమంటాడంటే, బెక్సెహి, మిమ్మల్ని మీరు ఓటమి పాలైనట్లుగా చూసుకుంటున్నారు కదా, అలా ఎందుకు మిమ్మల్ని మీరు జీవితంలో ఓడిపోయినట్టుగా భావిస్తున్నారు? మీ జీవితంలో మీరు చాలా గర్వపడే విషయాలు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు బెక్సెహి సైక్రియాటిస్ట్తో ఏమంటుందంటే, నేను నా జీవితం ఎలా ఉన్నా, ఎన్ని కష్టాలున్నా నేను పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్తాను, నేను గివప్ చేయను, నేను కష్టపడి పనిచేస్తాను, నేను బ్రతికి ఉండడానికి నా శ్రాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాను, ఇది నేను చాలా గర్వపడుతున్న విషయం అని చెప్తుంది. తర్వాత సైక్రియాటిస్ట్ ఏమంటాడంటే, ఎగ్జాక్ట్లీ బెక్సెహి, అది మీరు సాధించిన గొప్ప విజయం అని చెప్తాడు. సర్వైవల్ అనేదే మనిషి యొక్క గొప్ప సక్సెస్ అని కూడా చెప్తాడు. చివరిగా సైక్రియాటిస్ట్ బెక్సెహీతో ఏమని చెప్తాడంటే, బెక్సెహి, మీరు మీ జీవితంలో మనశ్శాంతిని కోరుకున్నారు. మీకు మనశ్శాంతి అనేది మీరు చావటం వల్ల రాదు. మీరు మనశ్శాంతి అనేది మీ సఫరింగ్స్ నుంచి కోరుకుంటున్నారు, అది మీరు చావటం వల్ల రాదు అని అంటాడు. అప్పుడు బెక్సెహి కూడా ఎస్, నాకు మనశ్శాంతి కావాలని అంటుంది. ఆ తర్వాత సైక్రియాటిస్ట్ ఏమంటాడంటే, నెమ్మది నెమ్మదిగా థెరపీ సెషన్ సహాయంతో మనం మనశ్శాంతిని అచీవ్ చేయవచ్చు. ఈ ప్రాసెస్లో మిమ్మల్ని మీరు కోల్పోకుండా మీ మనశ్శాంతిని మీరు అచీవ్ చేయవచ్చు అని చెప్తాడు. సో ఇది బెక్సెహీకి ఇంకా సైక్రియాటిస్ట్కి మధ్య జరిగిన conversation. I want to die but I want to eat tteokbokki అనే ఈ బుక్ నుంచి ఆథర్ రియల్ లైఫ్ స్ట్రగుల్స్ నుంచి ఇంకా హీలింగ్ నుంచి మనం తెలుసుకోవాల్సిన లెసన్స్ ఏంటంటే, బెక్సెహీ డైలీ లైఫ్ చాలా ఆర్డినరీ. తను రోజు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేది. బట్ డీప్ ఇన్సైడ్ సాడ్నెస్ ఇంకా ఎంప్టీనెస్ ఉండేది. అందుకనే బెక్సెహి ఏం చెప్పేదంటే, నాకు చాలా బాధగా ఉంది, కానీ ఈ ప్రపంచానికి నేను నార్మల్ లాగే కనబడుతున్నాను అని చెప్పేది. బెక్సెహి యొక్క ఈ ఎక్స్పీరియన్స్ మనకు ఏం చెప్తుందంటే, మన చుట్టూ కూడా చాలామంది లీడర్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ ఇంకా ఎవ్రీ వన్, వీళ్ళందరితో మీరు కైండ్గా ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అంతరంగాలో వాళ్ళు చేస్తున్న ఫైట్స్ చాలు. ఇంకా బయట నుంచి మీరు వాళ్ళని జడ్జ్ చేసి మీ అభిప్రాయాలను చెప్పి వాళ్ళు ఇంకా కృంగిపోయేలా చేయకండి. వీలైతే వాళ్ళతో కైండ్గా బిహేవ్ చేయండి. ఎందుకంటే మనసు అనేది చాలా సున్నితమైంది, అది తొందరగా హర్ట్ అవుతుంది. సో మీకు వీలైతే కైండ్గా ఉండండి, కైండ్ వర్డ్స్ని మాట్లాడండి. ఈ బుక్లో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే బెక్సెహి సైక్రియాటిస్ట్ దగ్గర థెరపీ సెషన్స్ తీసుకోవడం. బెక్సెహి సైక్రియాటిస్ట్తో మాట్లాడుతుంది. ఆమె డౌట్స్, తన స్ట్రగుల్స్, ఇంకా తన పెయిన్, ఎవ్రీథింగ్. దాన్ని డాక్టర్ కామ్గా వింటాడు. ఎలాంటి జడ్జిమెంట్ కానీ క్రిటిసిజం ఇవ్వడం కానీ చేయడు. అప్పుడు బెక్సెహికి ఏమర్థమవుతుందంటే, మనసు విప్పి మాట్లాడడం వల్ల ఇంకా హెల్ప్ అడగడం అనేది షేమ్ అవ్వాల్సిన విషయం కాదని, ఇది చాలా ధైర్యవంతమైన పని అని, తాను హీలింగ్ కోసం తీసుకున్న గొప్ప స్టెప్ అని బెక్సెహి ఫీల్ అవుతుంది. బెక్సెహికి తెక్బొక్కి అంటే చాలా ఇష్టం. దాని టేస్ట్, దాని వార్మ్త్, ఇంకా అదిచ్చే హ్యాపీనెస్, ఇవన్నీ చిన్నవే కానీ చాలా పవర్ఫుల్. ఇలాంటి స్మాల్ ప్లెజర్స్ ఇంకా స్మాల్ రొటీన్స్ ఇవి మనిషిని బ్రతికిస్తాయి. మీరు కూడా ఆలోచించండి, మీకు లైఫ్లో హ్యాపీనెస్ ఇచ్చేవి ఏంటి అని. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీ లైఫ్లో మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాయి. ఇవి మీకు జీవితంలో ఒక నమ్మకాన్ని ఇంకా ప్రశాంతతని ఇస్తాయి.
మీరు కూడా మీ లైఫ్లో చిన్న చిన్న హ్యాపీనెస్ ఇచ్చే స్మాల్ రొటీన్స్ని ఇంకా స్మాల్ ప్లెజర్స్ని నెగ్లెక్ట్ చేయకండి. ఇవే మిమ్మల్ని మీ లైఫ్లో ముందుకు తీసుకువెళ్తాయి. నెక్స్ట్, బెక్సెహీకి చాలా భయం ఉండేది. ఎందుకంటే తను ఓపెన్ అప్ అయితే అందరూ తనను చూసి నవ్వుతారని, ఇంకా తాను చాలా వీక్ అని అందరూ అనుకుంటారని అనుకునేది. బట్ నిజానికి ఎప్పుడైతే తను థెరపీ సెషన్స్లో ఓపెన్ అప్ అయిందో, ఎప్పుడైతే నిజాయితీగా ఏడ్చిందో, అప్పుడు ఆమె మనసు చాలా తేలికగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, వల్నరబిలిటీ అనేది వీక్నెస్ కాదు, it's a brave first steps towards healing. Next, Baek slowly ఒక కొత్త హ్యాబిట్ని అలవాటు చేసుకుంటుంది. తనతో తాను పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకుంటుంది. తనకు నెగటివిటీ ఇచ్చే మనసుకు రోజు పాజిటివ్ ఇంజెక్షన్ని ఇస్తుంది. ఎలా అంటే తనకు తాను పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ తనని తాను స్ట్రాంగ్ చేసుకుంటుంది. I'm strong, I'm enough, I'm trying, I'm not worthless. ఇలా తనకు తాను రోజు చెప్పుకుంటూ బెక్సెహి స్ట్రాంగ్ అవుతుంది, ఇంకా హీల్ అవుతుంది. మీరు కూడా ఇలా మిమ్మల్ని స్ట్రాంగ్ చేసే వర్డ్స్ చెప్పుకోండి, మీకు మీరు సెల్ఫ్ టాక్ చేసుకోండి. దీనివల్ల మీరు స్ట్రాంగ్ అవుతారు, ఇంకా పాజిటివ్గా ఆలోచిస్తారు, ఇంకా లైఫ్లో హీల్ అవుతారు. బెక్సెహి ఏం రియలైజ్ అవుతుందంటే రిలేటివ్స్, ఫ్రెండ్స్, రిలేషన్షిప్స్ ఇవన్నీ మనిషి యొక్క mentalhealth మీద చాలా ప్రభావం చూపిస్తాయి అని. కానీ ఓపెన్ కమ్యూనికేషన్ ఇంకా నిజాయితీగా మీ ఫీలింగ్స్ని షేర్ చేయటం వల్ల మీరు కూడా మీ బాధల నుంచి ఫ్రీ అవ్వచ్చు. మీరు ఏం చేయాలంటే మీకు చాలా బాగా నమ్మకమున్న వారితో మీ డిప్రెషన్ని ఇంకా మీ భయాల్ని షేర్ చేసుకోండి. అంతేకాని సైలెంట్గా మీరు ఒక్కరే సఫర్ అవ్వకండి. బెక్సెహి తన ఈ బుక్ ద్వారా మనకు ఏం చెప్తుందంటే మనుషులు పర్ఫెక్ట్ కాదు, అందరి లైఫ్లో ఫ్లాస్, మిస్టేక్స్ ఇంకా డౌట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ హ్యూమన్ నేచర్లో భాగము. దీనివల్ల బెక్సెహి తన లైఫ్లో ఏం నేర్చుకుందంటే మిమ్మల్ని మీరు మీ మిస్టేక్స్, ఫ్లాస్తో పాటే లవ్ చేసుకోండి. మీరు ఇంకా మీ వీక్నెస్, మీ భయాలు ఇవన్నీ మీకున్న భయాలు, మీకున్న weakness, these are very beautiful. ఇవే మిమ్మల్ని మిగతా వారి నుంచి యునిక్ చేస్తాయి, మీరు ప్రత్యేకంగా ఉండేటట్లు చేస్తాయి. సో వాటి నుంచి దూరంగా పరిగెత్తకుండా వాటిని యాక్సెప్ట్ చేసి లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఇలా బెక్సెహి థెరపీ సెషన్స్ తీసుకుంటూ ప్రోగ్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న అడుగులతో ముందుకు వెళ్తుంది. ఈరోజు లైఫ్లో కొంచెం నేను ఓపెన్ అప్ అయ్యాను, ఈరోజు నేను నా లైఫ్లో సంతోషంగా ఉండటాన్ని కోరుకుంటాను, ఈరోజు నా లైఫ్లో చిన్న చిన్న విజయాలని సెలబ్రేట్ చేసుకుంటాను, ఇలా రోజు అనుకొని బెక్సెహి లైఫ్లో ముందుకు వెళ్ళేది. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, జీవితంలో చేంజ్ అనేది ఒక్క స్టెప్లో రాదు, అది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. ఇలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఒక్కొక్క అడుగు వేస్తూ మీరు హీల్ అవుతున్నప్పుడే మీరు లైఫ్లో గెలుస్తారు. ఈ బుక్ మనకు ఏం చెప్తుందంటే మనిషి లైఫ్లో సాడ్నెస్, స్ట్రగుల్స్, డౌట్స్ ఇవన్నీ హ్యూమన్ నేచర్లో భాగం. వీటితో పాటుగా మనల్ని మనం యాక్సెప్ట్ చేయాలి. స్మాల్ స్మాల్ స్టెప్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు అలోన్ కాదు, మీకు హెల్ప్ కావాల్సి వస్తే అడగండి. And you are worthy of love just as you are.
సో ఫ్రెండ్స్, ఇక్కడితో మన బుక్ సమ్మరీ అనేది ఫినిష్ అవుతుంది. So friends, if you are battling doubts, depression, please remember, మీరు పవర్లెస్ కాదు, you are powerful and you are not alone. ఈ బుక్ మనకి జీవితం పట్ల ఒక నమ్మకాన్ని, ఇంకా ఒక కంపాషన్ని, ఇంకా ఒక అండర్స్టాండింగ్ని నేర్పిస్తుంది. జీవితం అంటే falling and rising again, so never lose hope. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Keep smiling and keep learning. Next time ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. Until then, this is Inspiring Words by Annu signing off. Thank you.